హాయ్ అండి, బాగున్నారా? ఎప్పుడైనా మీ వైఫ్ గురించి పట్టించుకున్నారా? పిల్లలు మీ తల్లి గురించి ఆలోచిస్తున్నారా? ఇంట్లో మీరు పొద్దున్నే లెగవగానే మీకు ఒక కప్పు టీ, మీకు పాలు లేదా రాగి జావా ఇచ్చి మిమ్మల్ని తొందరగా తినండి తినండి అని తొందర పెట్టిద్ది కదా. ఇంట్లో ప్రతి తల్లి తను టైంకి తిన్నా తినకపోయినా తన భర్తకి తన పిల్లలకి మాత్రం టైంకి చేసి పెట్టిద్ది. చేయాలని ఎవరైనా నేర్పించారా తనకి? పోనీ గవర్నమెంట్ ఏమైనా రూల్ పెట్టిందా? లేదు కదా. మరి తను ఎందుకు అంతలా మిమ్మల్ని పట్టించుకుంటుంది? ఎందుకో చెప్పనా? అదేనండి ప్రేమ అంటే. ఆ ప్రేమ మీకు లేకపోతుంది. ఏమంటే మాకు ఆఫీస్ వర్క్ ఉందంటారు, మాకు స్కూల్ వర్క్ ఉందని పిల్లలు అంటారు. మేమెందుకు పట్టించుకోవాలి? ఏ నువ్వే జాగ్రత్త తీసుకోవచ్చు కదా, టైంకి తినొచ్చు కదా అని డైలాగులు చెప్తూ ఉంటారు. అంతేకాని అమ్మ నువ్వు తిన్నావా, తొందరగా తినని ఎవరి ఇంట్లో చెప్పరు. ఏముందిలే పనంతా అయిపోయాక తినొచ్చులే అని మా లాంటి వాళ్ళు ఆలోచిస్తారు. టైంకి తినరు, మంచి డైట్ తీసుకోరు. దీనివల్ల 30 years వచ్చాక హార్మోన్ ఇంబ్యాలెన్స్ వలన రకరకాల సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నారు. కావాలంటే మీ వైఫ్ ని అడగండి, చెప్తారు. సరిగ్గా రావు, వస్తే ఓవర్ బ్లీడింగ్. ఇంతటి బాధలో కూడా మేము మీకు చేసి పెడుతుంది. దాన్ని గుర్తించి అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు అని చెప్పకుండా అమ్మ వైఫ్ ఏది తింటే అది మంచిది అని తెలుసుకొని అది చేసి పెట్టమనండి. కనీసం హాలిడేస్ టైంలో అయినా ఇంట్లో హెల్ప్ గా ఉండండి. ఇంకా పీరియడ్ టైంలో అయితే అమ్మను కూర్చోబెట్టి మీరు హెల్ప్ చేయండి. అప్పటి రోజుల్లో అయితే అంటూ ముట్టు అని ఏదో ఒకటి కనీసం రెస్ట్ అన్న ఇచ్చేవారు. ఇప్పుడు సైన్స్ పరంగా అన్ని తెలుస్తున్నా కూడా తల్లికి మాత్రం రెస్ట్ ఇవ్వటం లేదు.